క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. దేవుని బిడ్డలారా, పునీత అంతోని వారి యొక్క అద్భుతము దొంగలింపబడిన పశువులలో జరిగినటువంటి అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. దేవుని బిడ్డలారా, స్విట్జర్లాండ్ దేశములో మెసెంజర్ అనే ప్రాంతానికి చెందిన పవిత్ర శిలువ సభకు చెందిన ఐదుగురు కన్యా స్త్రీలు. ఈ కన్యా స్త్రీలు ఆఫ్రికా దేశములోనికి ఒక చిన్న ప్రాంతానికి పంపబడ్డారు వేద సత్యాలను బోధించడానికి. ఆ వేద సత్యాలను బోధించడానికి పంపబడినప్పుడు ఆ ఆఫ్రికా దేశంలో, ఉత్తర ఆఫ్రికా దేశంలో ఆ ప్రాంతములో చాలా పేదరికము వలన ప్రియులారా, అక్కడున్నటువంటి అన్యులకి అక్కడున్నటువంటి క్రైస్తవులకి వేద సత్యాలు బోధిస్తూ వారి యొక్క జీవనోపాధికై, అభివృద్ధికై ఆర్థిక సహాయాన్ని అందించాలని ఈ కన్యా స్త్రీలు అక్కడున్న క్రైస్తవులకి అన్యులకి ఒక తోట, ఆరు ఎద్దులు, ఒక ఆవు, దాని దూడ కూడా వారికి ఇచ్చి ఉన్నారు ప్రియులారా. అయినప్పటికీ వారు పేద పేదరికంలోనే ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత హఠాత్తుగా ఒకరోజు ఉదయం లేసేసరికి ఆ పశువులు ఏమీ కనపడలేదు. ఇంకా అది ఒక పెద్ద సిలువే, ఎందుకంటే ముందే పేదవాళ్ళు, ఆ పశువులు ఎవరో దొంగతనం చేసుకుని తీసుకెళ్ళిపోయారు. దాని గురించి ఆ పవిత్ర శిలువ సభకు చెందిన కన్యాస్త్రీలు అన్నారు, మనం పునీత అంతోని వారి శరణు వేడుకుందాము, ఆయన తప్పకుండా మనకి సహాయపడతాడు అని వాళ్ళు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు ప్రియులారా. వాళ్ళ ప్రార్థన ఒమ్ము కాలేదు, తప్పకుండా పునీత అంతోని వారు ఆలకించారు. వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు తెలుసుకున్న విషయం ఏమిటంటే, ఒకతను ఒక ఒక ధనవంతుడి దగ్గర పనిచేస్తూ సమయానికి అతను రాలేదని ఆ సేవకుణ్ణి తీసేశారు ఆ ధనవంతుడు. ఆ విధంగా తీసివేయబడిన అతను ఒక రాత్రి ఈ పశువులను దొంగతనం చేసినట్లుగా వారు తెలుసుకున్నారు. ఎక్కడ వెతికినా దొరకలేదు అతను. న్యాయాధిపతి సహాయంతో పోలీసులను ఆశ్రయించినప్పుడు ఆ పోలీసులు పది రోజులలో ఆ వ్యక్తిని పట్టుకోవడం, ఆ పశువులు బక్క చిక్కగా అయిపోవడం వాళ్ళు గమనించారు. న్యాయాధిపతి తీర్పు ప్రకారముగా అతడు ఆ పశువులతో పాటు తన దగ్గర ఉన్నటువంటి ఆవు దూడ కూడా పరిహారముగా చెల్లించాలని తీర్పు చేశారు ప్రియులారా.
ఇది ఉత్తర ఆఫ్రికాలో జరిగినటువంటి సంఘటన. ఈ సంఘటన ద్వారా ఆ దేశమంతా కూడా, ఆ ఉత్తర ఆఫ్రికా దేశమంతా కూడా పునీత అంతోని వారి ఎడల ప్రత్యేక గౌరవం, భక్తి పెరిగింది. ప్రియులారా, క్రీస్తు నామములో శుభములు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల ఓ నిత్య సర్వేశ్వర తండ్రి, పునీత అంతోని వారి ద్వారా మేము ఏది అడిగినా మీరు మాకు సహాయపడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, పునీతులను మీరు మాకు లాభకరముగా ఇచ్చి ఉన్నారు తల్లి శ్రీ సభకు. అందులో పునీత అంతోని వారి ప్రార్థనా సహాయంతో మేము అడుగుతున్న మనవలన్నీ కూడా ఆయన ప్రార్థన, మధ్యస్థ ప్రార్థన ద్వారా మాకు అనుగ్రహించమని, ఈ పవిత్రమైన అద్భుతాలు చవిచూస్తున్న బిడ్డలను ప్రత్యేకంగా ఆశీర్వదించమని, వారి ఉద్దేశములు తలంపులు నెరవేర్చమని, అంతోని వారి ప్రార్థనా సహాయంతో నెరవేర్చమని మేము బ్రతిమాలుకుంటూ మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము తండ్రి, ఆమేన్.